Hi friends, welcome to JOSH Study Club. A P P S C group two mains సంబంధించి టుడే డే వన్ టార్గెట్స్ అంటే మనం గ్రూప్ టూ మెయిన్స్లో భాగంగా ఉన్న పేపర్ వన్ మరియు పేపర్ టూ సంబంధించిన నాలుగు సబ్జెక్ట్స్ అంటే Indian polity, A P history, economy, science and technology, ఈ నాలుగు సబ్జెక్ట్స్ కూడాను విత్ ఇన్ సిక్స్టీ డేస్లో కంప్లీట్ చేసే విధంగా ప్రతిరోజు కూడాను ఒక టాపిక్ అనేది టార్గెట్ ఇస్తూ ఆ టార్గెట్ పైన ఈవినింగ్ మీకు ఎయిట్ ఓ క్లాక్కి ఎగ్జామ్ కండక్ట్ చేసే విధంగా మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. సో ఈరోజు మనం ఈజీ టాపిక్ అయిన Indian polity, okay, day one యొక్క టార్గెట్లో ఇండియన్ పాలిటీలో ఫస్ట్ టాపిక్ అయిన భారతదేశ రాజ్యాంగం చారిత్రక క్రమము. ఇక్కడ మనం seventeen seventy three regulating act నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ భారత ప్రభుత్వ చట్టం వరకు నేర్చుకోవాలి. ఓకే, సో అంటే introduction of Indian polity. That means ఏంటమ్మా అంటే మన రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా ఎలా ఇంప్లిమెంట్ అవ్వుకుంటూ మన యొక్క భారతదేశంలో వచ్చాయి, అంటే కంపెనీ పాలనలో ఎట్లాంటి మార్పులు వచ్చాయి, అదేవిధంగా చక్రవర్తి పాలనలో ఎలా మార్పులు వచ్చాయి, చివరిగా అవి మనం మనం చూసినట్లయితే హైకోర్ట్స్ అవ్వచ్చు, సుప్రీం కోర్ట్స్ అవ్వచ్చు, రిజర్వేషన్స్ అవ్వచ్చు, యూపీఎస్సీ అవ్వచ్చు, ఓకే, మన యొక్క బడ్జెట్ అవ్వచ్చు, గవర్నర్ వ్యవస్థ అవ్వచ్చు. సో ఇలాంటివి ఏ విధంగా మన యొక్క రాజ్యాంగంలోకి వచ్చాయి అనే విషయాల గురించి తెలిపే భారత రాజ్యాంగం చారిత్రకం అనే అంశంలో ఆ టాపిక్లో మనం ఈరోజు టాపిక్గా పెట్టుకున్నాం. మరి ఈ టాపిక్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ భారత రాజ్యాంగం చారిత్రక క్రమంలో ఫస్ట్ది seventeen seventy three regulating act, next seventeen eighty one సవరణ చట్టము, సెవెంటీన్ ఎయిటీ ఫోర్ పిట్స్ చట్టము, నెక్స్ట్ సెవెంటీన్ ఎయిటీ సిక్స్ చట్టము, అదేవిధంగా seventeen ninety three charter act, eighteen thirteen charter act, eighteen thirty three charter act, eighteen fifty three charter act, అదేవిధంగా ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ భారత ప్రభుత్వ చట్టము, ఎయిటీన్ సిక్స్టీ వన్ భారత కౌన్సిల్ చట్టము, ఎయిటీన్ నైంటీ టూ భారత కౌన్సిల్ చట్టము, అదేవిధంగా నైన్టీన్ నాట్ నైన్ భారత కౌన్సిల్ చట్టము. సో దీని తర్వాత నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టము. ఓకే, దీని తర్వాత సైమన్ కమిషన్ గురించి, కమ్యూనల్ అవార్డు గురించి నేర్చుకుంటాం. ఆ నెక్స్ట్ నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టము, చివరిగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ భారత స్వాతంత్ర చట్టము. సో ఈ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో, ఈ సబ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఈవినింగ్ ఎయిట్ పిఎంకి ఈ టాపిక్స్ పైన మీకు లైవ్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ప్రతి సబ్ టాపిక్ పైన కూడా at least one or two bits అనేది కవర్ చేసే విధంగా ఆ లైవ్ సెషన్ ఉంటుంది. ఆ లైవ్ సెషన్లో మళ్ళీ నేనే వస్తాను, మీకు ప్రతి క్వశ్చన్ కూడాను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. రైట్? సో ఇలా మనం మనకున్న సిలబస్ ఏదైతే ఉందో, అంటే గ్రూప్ టూ మెయిన్స్కున్న సిలబస్ ఏదైతే ఉందో అది polity, A P history, science and technology, అదేవిధంగా ఎకానమీ. సో ఈ నాలుగు సబ్జెక్ట్స్ ఉన్న ప్రతి ఒక్క టాపిక్లో ప్రతి చిన్న చిన్న ఏరియాను కూడా విత్ కరెంట్ అప్డేట్స్తో కలిపి ఒక టార్గెట్ ఇచ్చుకొని మనం చదువుకునే ప్రయత్నం చేద్దాం. సో దీనికి గాను మీరు మార్కెట్లో దొరికే ఇండియన్ పాలిటీ సంబంధించి, మనం ఈరోజు ఇండియన్ పాలిటీ టార్గెట్ కాబట్టి ఇండియన్ పాలిటీ సంబంధించి లక్ష్మీకాంత్ బుక్ కానీ, లేదంటే భారత రాజ్యాంగం అని తెలుగు అకాడమీ పుస్తకం కానీ, లేదా మీకేదైనా ట్రస్టబుల్ ప్రైవేట్ పబ్లికేషన్ బుక్ కానీ తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇది కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి ఉపయోగపడుతుంది గ్రూప్ టూ పరంగా. ఏ ఇతర ఏ ఉద్యోగానికైనా సరే గ్రూప్ వన్ అవ్వచ్చు, group two, group three, group four, S I, constable, సచివాలయం, ఏపీ హైకోర్టు, ఆర్ఆర్బి, ఏ ఉద్యోగానికైనా సరే ఇలానే మనం సిలబస్ అనేది చదివితే ఈజీగా కంప్లీట్ చేయవచ్చు, అన్నిటికీ ఉపయోగపడుతుంది. సో మనం అయితే ప్రస్తుతం మనం గ్రూప్ టూ పాయింట్ ఆఫ్ చెప్పుకుని వెళ్తున్నప్పటికీ ఈ యొక్క టాపిక్స్ అనేవి ఏ ఏ ఉద్యోగాలు మనకు వస్తాయో అందరికీ ఉపయోగపడుతుంది, అందరూ ఫాలో అవ్వచ్చు. ఓకే, సో ఈరోజు డే వన్. సో ఈరోజు ఈవినింగ్ అయితే ఈ టాపిక్స్ పై అయితే ఎగ్జామ్ ఉంటుంది. మీరు ఏ ఏవైతే చెప్పానో ఆ టాపిక్స్ అన్నీ చదువుకొని ఈవినింగ్ ఎగ్జామ్కి అటెండ్ అవ్వండి. ఓకే, మీకు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి, రివిజన్ వాళ్ళకి ఇద్దరికి కూడా ఉపయోగపడుతుంది. సో ఇది మీరు సక్సెస్ చేయండి, ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు డౌట్ ఉన్న సైన్స్ అండ్ టెక్నాలజీ అవ్వచ్చు, ఎకానమీ అవ్వచ్చు, ఆ టాపిక్స్ కూడా చాలా ఈజీ అయిపోతాయి. ప్రతి ఒక్కసారి బల్క్ ఇన్ని టాపిక్స్ కాకుండా చిన్న చిన్న టాపిక్గా డివైడ్ చేసుకుని ఒక టార్గెట్ ఇచ్చుకుని ముందుకెళ్తే ఈజీగా మీరు సిలబస్ అనేది కంప్లీట్ చేయొచ్చు. గతంలో మనం గ్రూప్ ఫోర్ అప్పుడు కానీ, ఎండోన్మెంట్ ఆఫీసర్ అప్పుడు కానీ, ఆ తర్వాత మొన్న వచ్చిన group one prelims, group two ప్రిలిమ్స్లో కానీ టాప్ ఫైవ్ హండ్రెడ్ బిట్స్ చేసుకుంటూ వచ్చాం. దానివల్ల చాలామంది విద్యార్థులకైతే యూజ్ఫుల్ అయ్యి మంచి మార్క్స్ అయితే స్కోర్ చేసుకొని ఈరోజు మెయిన్స్ ఎగ్జామ్కి అయితే రెడీ అవుతున్నారు. సో ఈసారి మాత్రం మెయిన్స్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన వాళ్ళు ఆ స్టూడెంట్స్లో మన విద్యార్థులు ఎక్కువ ఉండాలనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేసిన సెషన్ అమ్మ. Completely free. మీరు ఎంత బాగా పార్టిసిపేట్ చేస్తే మనం అన్ని వీడియోస్ అనేవి చేసుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయొచ్చు. ఓకే, సో ఎక్కడ కూడా మీరు నెగ్లెక్ట్ చేయకుండా రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఏదైనా డౌట్ ఉన్నట్లయితే నా number nine seven zero four six seven zero eight nine three. Okay, thank you, thank you so much.